హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇక్కడ నేను లాంగ్ ఫ్రాక్కి కటింగ్లో అయితే నెక్కులు ఎలా కట్ చేయాలో చూపించలేదు కదండి. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ వీడియోలో ఈ నెక్కులు అనేది కటింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. నెక్కులు అయితే ఇదిగోండి, బకరం పీస్ తీసేసుకొని ఇది బ్యాక్ నెక్ అండి. 3 3 3 పాయింట్లు అనేది నెక్ విడత పెట్టేసుకొని 9 ఇంచులు పొడవు పెట్టేసుకొని అక్కడ కూడా 3 3 పాయింట్లు అనేది పెట్టేసుకొని ఈ విధంగా నెక్ అయితే డ్రా చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకొని ఇక్కడ నేను బ్యాక్ సైడ్ రౌండ్ నెక్కే డ్రా చేస్తున్నానండి. ఇది బ్యాక్ సైడ్కి వస్తుంది. ఆమ్ రౌండ్ స్కేల్తో ఈ విధంగా నెక్ అనేది డ్రా చేసుకొని ఇప్పుడు నెక్కి గ్యాప్ ఇచ్చి ఈ విధంగా 1 ఇంచుకి మళ్ళీ ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ డ్రా చేసిన విధంగా నెక్ అనేది కట్ చేసుకోవాలండి. ఈ షోల్డర్ దగ్గర పై వైపున లైన్ అనేది డ్రా చేసాం కదా, కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ లైన్ కూడా కట్ చేసుకోవాలండి. నెక్ అనేది ఓపెన్గా కట్ చేసుకోకూడదు. ఇలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కొంచెం కూడా అటు ఇటు పోకుండా నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ మధ్యలో ఓపెన్ కట్ చేసామనుకోండి చాలా వరకు అటు ఇటుగా వెళ్ళిపోతుందన్నమాట. ఎవరైనా నెక్కులు కట్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేస్తున్నానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ అండి. పైన షోల్డర్ దగ్గర వదిలిపెట్టేసుకొని 7 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ నెక్ విడుతుకి 3.5 ఇంచులు అయితే కింది వైపున పెడుతున్నానండి. షోల్డర్ దగ్గర 3 3 పాయింట్లు అయితే పెట్టాను. ఇక్కడ కూడా రౌండ్ నెక్కే డ్రా చేస్తున్నానండి. ఆమ్ రౌండ్ స్కేల్ తీసుకొని ఈ విధంగా నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ బకరం పీస్ని క్లాత్ మీద పెట్టేసుకొని ఐరన్ చేసేసుకొని చుట్టూ ఒక పావించు వదిలిపెట్టేసి మళ్ళీ బకరం పీస్ కనిపించకుండా మనము సైడ్స్ జాయింట్ అయితే వేసుకోవాలండి మిషన్ మీద. ఈ విధంగా రెండు నెక్కులు అనేది కట్ చేసేసుకోవాలి. ఓకేనా
ఫ్రెండ్స్? ఇక్కడ నెక్ కటింగ్స్ అయిపోయింది కదా. ఇప్పుడు క్లాత్ మీద పెట్టి ఐరన్ చేసుకొని ఒక సైడ్ అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇక్కడ నేను ఐరన్ చేశానండి బకరం పీస్ని క్లాత్ మీద పెట్టి. ఇప్పుడు మధ్యలోకి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఇలాగా సెంటర్ అనేది చూసుకోవాలి మనము. సెంటర్ వచ్చేలాగా ఈ విధంగా రఫ్గా అన్నామంటే క్లాత్కి గీత అనేది పడుతుంది. ఈ గీత పైన ఈ విధంగా మళ్ళీ మనము మార్కర్తో ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. రెండిటికి అంతేనండి. నెక్స్కి ఈ విధంగా చేసుకున్నామంటే మనకి నెక్ కుట్టేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ క్లాత్ తీసేసుకొని బాడీ పార్ట్ ఫ్రంట్ అయితే తీసేసుకోవాలి. ఫ్రంట్ తీసేసుకొని ఫ్రంట్ సైడ్ నెక్ అనేది ఈ విధంగా ఇలాగా రైట్ సైడ్ వైపు క్లాత్ అయితే పెట్టుకోవాలి. నెక్ పీస్ అనేది రాంగ్ సైడ్ వైపు పెట్టుకోవాలి.
ఇక్కడ కూడా మధ్యలోకి కరెక్ట్గా రావడం కోసం ఈ విధంగా సెంటర్ అనేది చూసుకోవాలండి. ఈ క్లాత్కి కూడా నేను ఇక్కడ వీల్ మార్కర్తో ఈ విధంగా రబ్ చేస్తున్నాను. రబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి సెంటర్ అనేది కరెక్ట్గా వస్తుంది నెక్కు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా పై వైపున మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. మార్కింగ్ పెట్టేసేసుకొని ఇదిగోండి ఫ్రంట్ నెక్ మనము బకరం పీస్ మీద యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది రాంగ్ సైడ్ వైపు ఈ విధంగా పెట్టేసుకొని మధ్యలో స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. వేసేసుకొని నెక్కుకు అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఈ విధంగా వేసుకోవడం వల్ల అటు సగము ఇటు సగము కుట్టుకోవాలి. అప్పుడే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అటు ఇటు కూడా కొంచెం కూడా తేడా అనేది రాదండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం నెక్ మధ్యలో ఉండే క్లాత్ అనేది ఒక పావు ఇంచు వదిలిపెట్టేసుకొని రౌండ్ నెక్ కట్ చేసేసుకోవాలి క్లాత్ని. ఇలా పావించి వదిలిపెట్టుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకొని ఖర్చులు అనేది పెట్టుకోవాలండి. నెక్ బాగా రౌండ్గా తిరగాలి అంటే ఇక్కడ మనం మధ్యలో కొంచెం కొంచెంగా ఖర్చులు అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి నెక్కుకి. పెట్టేసుకొని ఇప్పుడు ఈ పై వైపున లైనింగ్ పీస్ అనేది బకరం పీస్ యాడ్ చేసాం కదా, దానిపైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా క్లాత్ రివర్స్ చేసుకొని ఇలా కుట్టుకోవడం వల్ల మనకు నెక్ అనేది ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ క్లాత్ని లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఇలాగా, ఇదిగోండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో నెక్. ఇలా పెట్టేసుకొని పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. మీరు హెమ్మింగ్ వేసుకోవాలనుకుంటే హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మిషన్తో కుట్టైనా ఈ విధంగా వేసుకోవచ్చండి. ఇలాగా రౌండ్ మొత్తాన్ని కుట్టయితే వేసేసుకోవాలి. ఇలాగే బ్యాక్ పార్ట్ కూడా కుట్టుకోవాలండి. టక్స్లు ఒక హాఫ్ ఇంచి వెడల్పు, 4.5 ఇంచి పొడవు పెట్టేసుకొని బ్యాకు ఫ్రంట్ రెండు రెండు టక్స్లు అయితే వేసుకోవాలండి నడుము దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత నీట్గా వచ్చిందో నెక్ అనేది. ఇప్పుడు టక్స్లు కూడా నేను చెప్పిన విధంగానే కుట్టు వేసుకోవాలండి. మనం కటింగ్ చేసేటప్పుడు టక్స్లకి ఖర్చు అయితే పెట్టుకున్నాం కదా, అదేవిధంగా ఇక్కడ కుట్టు అయితే వేసుకోవాలి. ఇదిగోండి 4.5 ఇంచి పొడవు, హాఫ్ ఇంచి వెడల్పు పెట్టేసుకొని ప్రతి టక్స్కి డబల్ కుట్టు అనేది వేసుకోవాలండి. బ్యాకు ఫ్రంట్ సేమ్ ఇలాగే కుట్టు వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?
బ్యాక్ ఫ్రంట్ రెండు కుట్టిన తర్వాత షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలండి. షోల్డర్ కూడా డబల్ కుట్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా డబల్ కుట్ వేసుకున్నామంటే షోల్డర్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ అనేది కుట్టుకోవాలి. హ్యాండ్స్ మనము ఫ్రిల్ పెట్టుకోవాలి అనుకున్నాం కాబట్టి, అంటే కటింగ్ చేసేటప్పుడు ఫ్రిల్ అని అనుకున్నాం కాబట్టి ఇప్పుడు నేను హ్యాండ్కి ఒకవైపున చిన్న ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలి. రెండు హ్యాండ్స్కి అలాగే కుట్టుకోవాలండి. అలాగే కుట్టు వేసేసుకొని ఇప్పుడు లైనింగ్ అనేది మెయిన్ పీస్కి జాయింట్ చేసుకోవాలండి. ఈ చివర ఆ చివర మధ్యలో జాయింట్ చేయకూడదు, చివర్లు మాత్రమే కొంచెం జాయింట్ అనేది చేసుకోవాలి, మధ్యలో వదిలిపెట్టేసుకోవాలి. ఎందుకు అంటే మధ్యలో వదిలిపెట్టుకున్నాము అంటే మనకి ఎంత గ్యాప్ వచ్చిందో చూసుకొని దాన్ని బట్టి ఫ్రిల్ అనేది నీట్గా పెట్టుకోవచ్చు అనమాట. పై వైపున అంతే, ఇలా కింది వైపున కూడా అంతేనండి. టూ హ్యాండ్స్ని ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని చూడండి, కొంచెము 1 ఇంచ్ అనేది గ్యాప్ అనేది పెట్టుకోవాలండి. మొత్తం లైనింగ్ అయితే పూర్తిగా వేయట్లేదు. 1 ఇంచ్ కింది వైపున గ్యాప్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా అటు చివర ఇటు చివర టూ హ్యాండ్స్ని ఇలాగే జాయింట్ అనేది చేసేసుకోవాలి. మెయిన్ పీసు లైనింగ్ పీసు ఈ మధ్యలో గ్యాప్ అంతా ఫ్రిల్ అయితే పెట్టేసుకోవాలండి. టూ హ్యాండ్స్ని ఇదే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి.
పై వైపున ఫ్రిల్ అయితే పెట్టేసాం కదా, కింది వైపున కూడా 1 ఇంచ్ అనేది గ్యాప్ పెట్టేసేసుకొని ఈ విధంగా ఫ్రిల్ అయితే మనకి ఎంత క్లాత్ అయితే మిగిలిందో అంత మధ్యలో నుండి ఈ విధంగా ఫ్రిల్ అయితే పెట్టేసుకోవాలండి. 2 హ్యాండ్స్కి ఇదే విధంగా చేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేశారు అంటే నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మీకోసం అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ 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 అండి. ఇదిగోండి ఫైనల్గా చూడండి హ్యాండ్ అయితే ఇలా ప్రిపేర్ అయింది కదా. ఇప్పుడు హ్యాండ్ అనేది మనము ఒక సైడ్ జాయింట్ చేసుకోవాలి. 2 హ్యాండ్స్ని ఇదే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకొని ఒక సైడ్ అనేది ఈ విధంగా జాయింట్ అనేది చేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ మనం ఫ్రంట్ లోతు తీసిన సైడ్ ఖర్చు అనేది పెడతాం కదా, సో అది చూసుకొని జాగ్రత్తగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. హ్యాండ్ కూడా డబుల్ కుట్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగే 2 హ్యాండ్స్ని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. రెండవ సైడ్ కూడా హ్యాండ్ ఇదే విధంగా జాయింట్ అనేది చేసేసుకొని ఇప్పుడు ఒక సైడ్ మాత్రమే జాయింట్ అనేది చేసుకోవాలండి. హ్యాండ్ లూజ్ వచ్చి 8 ఇంచులు ఉంది. నడుం దగ్గర 10.5 ఇంచులు అనేది మధ్యలో నుంచి మనము కొలత అనేది తీసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా జాయింట్ అయితే చేసేసుకోవాలండి. మనకు సైడు ఎక్స్ట్రాగా ఇంకా 2 కుట్లు అనేది వేసుకొని ఒక సైడు మాత్రమే జాయింట్ చేసుకోవాలండి. రెండవ సైడ్ అనేది జాయింట్ చేసుకోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి హ్యాండ్ లూజు 8 ఇంచులు ఉంది. మీకు హ్యాండ్ రివర్స్ కూడా చేసి చూపిస్తానండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ప్లస్ మార్క్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఇదిగోండి హ్యాండ్ అయితే ఇదిగోండి ఇలాగా ప్రిపేర్ అయిపోయిందనమాట. మనము హ్యాండ్ ఎలా మోడల్ కావాలనుకుంటే అలా కూడా మనము కుట్టుకోవచ్చండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా బాడీ పార్ట్ అనేది కుట్టుకోకూడదు. లైనింగ్ అనేది తీసుకొని ఇలా మనము పావడా కటింగ్ అయితే చేసుకున్నాం కదా, ఈ పావడా కటింగ్ అనేది ఈ పీసులన్నింటినీ ఇప్పుడు జాయింట్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం పీసుల్ని ఈ విధంగా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీసు రెండు పీసులుగా ఉంది కదండి, ఒక సైడ్ అయితే ఈ రెండు పీసుల్ని జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నేను డబల్ ఫోల్డింగ్ అయితే పెడుతున్నానండి, సింగిల్ ఫోల్డింగ్ అయితే పెట్టట్లేదు, డబల్ ఫోల్డింగ్ అయితే పెడుతున్నాను. ఇలాగ ఈ పీస్ మొత్తాన్ని జాయింట్ అయితే చేసేసుకోవాలి. జాయింట్ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ బాడీ పార్ట్ తీసుకొని ఒక సైడ్ నుండి మనము ఫ్రిల్ అయితే పెట్టేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి మధ్యలో నుంచి మధ్యలో ఖర్చు పెడతాం కదా నడుం దగ్గర, ఇలా కొలత అనేది తీసుకోవాలండి. 10.5 ఇంచులు, 10.5 ఇంచులు ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి ఒక ఖర్చు పెట్టేసుకొని ఈ మెయిన్ పీస్ తీసుకొని ఇప్పుడు మనం నడుంకి సరిపోయే ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలండి. అది చూసుకొని జాగ్రత్తగా ఈ విధంగా ఫ్రిల్ అయితే పెట్టేసుకోవాలి. నడుం మొత్తానికి ఇదే విధంగా ఫ్రిల్ అయితే పెట్టేసుకోవాలండి. ఈ క్లాత్ కొంచెం స్మూత్గా ఉంది, అందుకే ఊరికే జారిపోతూ ఉందన్నమాట. నడుం దగ్గర ఫ్రిల్ వేస్తే కంప్లీట్గా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ పీస్ అయితే తీసుకోవాలండి. లైనింగ్ పీస్ తీసేసుకొని ఈ లైనింగ్ని నడుం దగ్గర సెంటర్ అయితే ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. అలాగే మనం ఒక సైడ్ జాయిన్ చేసాం కదా బాడీ పార్ట్లో, ఈ రెండు ఖర్చులు అనేది ఒక దగ్గర పెట్టేసుకొని ఇలా పిన్ అనేది పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఇప్పుడు మనము ఇక్కడ నుంచి కరెక్ట్గా నడుం లూజు ఎంత ఉందో చూసుకొని అక్కడ నుంచి మళ్ళీ పైన లైనింగ్ అనేది ఈ విధంగా అతికేయాలండి. ఈ లైనింగ్ కూడా ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇదే కుట్టు పైన డబల్ కుట్టు అనేది నడుం దగ్గర వేసేసుకోవాలండి. ఈ ఫ్రిల్స్ అనేది కుట్టులోకి పడకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ నీట్గా జాయింట్ అయితే చేసుకోవాలండి.
ఇలా నడుంకి జాయింట్లు అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్కి ఒక సైడు ఈ విధంగా కింది సైడున డబల్ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తము మనం ఎంతవరకు అయితే క్లాత్ ఉందో అంతవరకు ఈ విధంగా మొత్తాన్ని ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ రౌండ్ మొత్తానికి కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత రెండవ సైడ్ జాయింట్ అయితే వేసుకోవాలండి. రెండవ సైడ్ జాయింట్ కూడా సైడ్ జాయింట్ హ్యాండ్ లూజ్ 8 ఇంచులండి. అలాగే ఆమ్ రౌండ్ దగ్గర మనము కటింగ్ చేసేటప్పుడు ఖర్చు అయితే పెట్టాం కదా, అక్కడికి కరెక్ట్గా కుట్టు వేసుకోవాలి. నడుం దగ్గర ఈ విధంగా జాయింట్ చేసిన ఖర్చు ఉంటుంది కదండి, ఈ ఖర్చు అనేది హ్యాండ్ వైపుకు చూస్తున్నట్టుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. పై వైపుకి ఇదండి హ్యాండ్ వైపుకి ఈ విధంగా ఖర్చు అయితే ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. వేసేసుకొని చివరి వరకు మెయిన్ పీస్ ఫస్ట్ జాయిన్ చేసుకోవాలండి. ఈ నడుం దగ్గర వరకు చేసుకున్నాం కదా, లైనింగ్ పీసు కొంచెం పక్కకు అనేసుకొని మెయిన్ పీసు ఫస్ట్ అనేది జాయిన్ చేసుకోవాలండి. మెయిన్ పీస్ కూడా డబల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఎందుకు డబల్ ఫోల్డ్ అంటే పీసులు అనేది బయటికి రాకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది ఇలాగా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని మొత్తము ఈ సైడ్ జాయింట్ అనేది ఈ విధంగా వేసేసుకోవాలండి. రెండోసారి జాయింట్ వేసేటప్పుడు లైనింగ్ పీస్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఈ మెయిన్ పీస్ లోపలికి అనేది పక్కకు అనేది నెట్టేసుకొని మెయిన్ పీస్ అనేది జాయింట్ అయితే చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్.
ఫైనల్గా డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు ఇక్కడ చూడొచ్చు, పైన మొత్తము హ్యాండ్, బాడీ పార్ట్ మొత్తము ఇలా లైన్స్ వచ్చి జిగ్జాగ్ టైప్లో బ్లాక్లో వచ్చిందండి. ఈ కింద మొత్తం వైట్ అనేది ఇలా డిజైన్లో వచ్చింది. చూడొచ్చు, మీకు అసలు ఎంత బాగా ఫ్రిల్ పెట్టినట్టే దీన్ని మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, ఫ్రిల్ పెట్టినట్టు కూడా మీకు అనిపించట్లేదు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Support చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ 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 అండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి కూడా మేలు జరుగుతుంది. ఈ వీడియో వాళ్ళకు కూడా షేర్ అవుతుంది కాబట్టి thank you for watching.